ఇక సభ్య సమాజాన్ని కలవరపరిచేటువంటి ఓ ఘటన ఖమ్మం జిల్లాలో వెలుగు చూసింది. కన్న కూతుళ్లే ఆస్తి కోసం కన్న తల్లిని హింసిస్తున్నటువంటి వైనం వెలుగులోకి వచ్చింది. ఖమ్మం రూరల్ మండలం మంగళగూడెంకు చెందినటువంటి ఎనభై ఏళ్ల కొప్పుల బుచ్చమ్మకు ఐదుగురు కూతుళ్లు. అయితే భర్త మరణానంతరం ఆస్తిపై కన్నేసినటువంటి కూతుళ్ళు ఇంట్లోని ఇంట్లో నుంచి తల్లిని వెళ్ళగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తమతో సంబంధం లేదంటూ హింసకు గురి చేస్తున్నారు. ఈ విషయమై ఆమె కలెక్టర్కు ఫిర్యాదు చేయగా అధికారులు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం ఖమ్మం నుంచి మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు.
సంఘటన ఒకటి ఖమ్మం జిల్లాలో జరిగింది. నవమాసాలు మోసి కని పెంచిన కూతుర్లే ఆ తల్లిని నానా అవస్తున్న నానా అవస్థలు పెడుతున్న పరిస్థితి ఇక్కడ చూసుకోవచ్చు. ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం మంగళగూడెం గ్రామంలోని కొప్పుల బుచ్చమ్మ అనే వృద్ధురాలికి ఐదుగురు కూతుర్లున్నారు. రెండు వేల పదకొండులో కొప్పుల బుచ్చమ్మ గారి భర్త లక్ష్మయ్య గారు మరణాంతరం కూడా ఆ ఐదు ఎకరాల భూమిని తన పేరు మీద పట్టా పాస్బుక్ కానివ్వకుండా కూతుర్లంతా కూడా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి. ఎనభై పదుల వయసులో ఆ తల్లి ఎక్కడికి వెళ్ళినా మాకు సంబంధం లేదు, ఆమె ఏమైపోయినా మాకు సంబంధం లేదు, కానీ ఆమె సంపాదించిన ఆస్తి మాత్రం మాకు కావాలంటూ మానవ సంబంధాల్ని, ఆ ప్రేమ ఆప్యాయత అనురాగాల్ని మంటగలిపే విధంగా ప్రవర్తిస్తున్నారు ఆ ఐదుగురు కూతుర్లు. పూర్తిగా సభ్య సమాజానికి కళంకం తెచ్చిన ఈ కూతుర్ల గురించి ఏం చెప్పాలో కూడా తెలియని పరిస్థితి. సో వాళ్ళు మెగానైన్ టీవీని ఆశ్రయించారు. మెగానైన్ టీవీ ఈరోజు మంగళగూడెం గ్రామానికి వచ్చి వృద్ధులారైన కొప్పుల బుచ్చమ్మ గారి దగ్గర వివరణ అడగడానికి వచ్చాము. సో పూర్తిగా తన ఐదుగురు కూతుర్ల ఇబ్బందుల గురించి తను ఏ విధంగా వివరిస్తుంది, అసలు ఏం జరిగింది, ఆ ఐదుగురు ఐదుగురు కూతుర్లు ఏం చేస్తున్నారు, ఎన్ని రకాల ఏ ఏ రకాలుగా తన్ని ఇబ్బంది పెడుతున్నారు కూడా ఒకసారి ఆ వృద్ధురాలి మాటల్లో తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది అంటే ఆ ఐదుగురు కూతుర్లకి జన్మనిచ్చింది ఆ వృద్ధురాలు. కానీ ఆ ఐదుగురు కూతుర్లు కూడా తన బాగోగులు అవసరం లేదు, తల్లి బాగోగులు కూడా పట్టించుకోరు, కానీ తల్లి సంపాదించిన ఆస్తి కోసం మాత్రం ఇప్పటికీ ఆ తల్లిని నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. అంటే గతంలో వాళ్ళకి పది ఎకరాల భూమి ఉండేది. వాళ్ళ అంటే కొప్పుల బుచ్చమ్మ ఇతను భర్త రెండు వేల పదకొండులో చనిపోయారు. లక్ష్మయ్య గారు రెండు వేల పదకొండులో చనిపోయారు. అప్పుడు కూడా ఐదు ఎకరాలు ఆ భూమిని కూడా వేరే వాళ్ళకి అమ్మారు. వేరే వాళ్ళ పేరు మీద కూడా కాకుండా మిగిలిన ఐదు ఎకరాలు కూడా ఈమె పేరు మీద కాకుండా ఐదుగురు కూతుర్లకు జన్మనిచ్చింది. ఆ ఐదుగురు కూతుర్లు కూడా నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. సో వృద్ధురాలు ఎనభై పదుల వయసులో కూడా నానా అవస్థలు పడుతూ నిన్న ఖమ్మం కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ కార్యక్రమాన్ని కూడా హాజరయ్యి కలెక్టర్కి వినతి పత్రం కూడా ఇచ్చిన పరిస్థితి. ఒకసారిగా వారితో మాట్లాడే ప్రయత్నం. సో అమ్మ చెప్పండి, మీ పేరేంటి, మీ ఊరేంటి, మీరు ఎంతమంది, మీకు ఎంతమంది పిల్లలమ్మా?
మాకు ఐదుగురు బిడ్డలు మంగళగూడెం. అయితే మా ఊరు రెండు వేల పదకొండులో చనిపోయాడు. చనిపోయిన కాడ నుంచి అప్పుడే భూ భూమి అమ్ముకుండు. అవి పెట్టే కర్మలు చేశారు. ఆ భూమి అమ్మిన డబ్బులే వాళ్ళకి కాగితం రాసి ఇచ్చారు, కానీ అల్లుళ్ళు సంతకాలు పెట్టారు, అమ్మలేదంటారు.
అమ్మలేదంటారు. ఇక అప్పటి నుంచి నా భూమి నన్ను దున్నుకొని వేయటంలే. నా మీద కలబడి కొట్టి కింద పడేసింది. కింద పడేసి ఎన్ని అడుగులు ఎన్ని పూసలు తగిలిపోయి ఇక కోర్టు చుట్టూ తిరిగిన, మళ్ళీ ఆర్డీ గారి కాడికి తిరిగిన, ఎంఆర్ఓ కాడికి తిరిగిన, మళ్ళీ కలెక్టర్ గారి కాడికి కాడికి పోయినా, ఇక్కడ పాత కలెక్టర్ కాడికి పోయినా, అక్కడ కొత్త నిన్న వచ్చిన కాడికి కాడు వచ్చాను. చూస్తాంలే అమ్మ మీకు బొక్కు ఇద్దులే అన్నారు. బొక్కు కానీ వేయటం లేదు సారు. నాకు బీపీ షుగర్ ఉంది. ఈ మధ్యన పచ్చివాతం వస్తే ఎవరు ఒక్క రూపాయి ఇవ్వలే.
చూశారు కదా, మానవ సంబంధాలు మంట కలిసి పోతున్నాయి అనడానికి ఈ తల్లి ఉదంతం ఒక చక్కటి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. సభ్య సమాజం తలదించుకునేలా వ్యవహరిస్తున్నారు ఈమె కడుపున పుట్టిన కన్న కూతుర్లు. తల్లి బాగోగులు అవసరం లేదు, తల్లి ఎటుపోయినా ఏమి కాదు, కానీ తల్లి దగ్గరున్న ఆస్తి మాత్రం కావాలంటూ కోర్టులలో కేసులు పెట్టి ఆ వృద్ధురాలైన తల్లిని నానా హింసలు పెడుతున్న పరిస్థితి ఆమె చక్కగా వివరించింది. సో ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ తల్లి పేరు మీద ఉన్న ఆస్తిని తన తల్లి పేరు మీదుగా రెవెన్యూ రికార్డులో ఎక్కించాలి. తల్లి కూడా నేను ఉన్నన్నాళ్ళు ఉంటాను, నా బాగోగులు చూసుకోండి, నేను ముసలితనానికి వచ్చాను, నా ఆరోగ్యం క్షీణిస్తుంది అని చెప్పేసి కూడా తను ఎంతో ఆవేదన భరితంగా మెగానైన్ టీవీకి చెబుతున్న పరిస్థితి కనబడుతుంది. అధికారులు కూడా నిన్న గ్రీవెన్స్లో కలెక్టర్ని కలిశాను. కలెక్టర్ గారు త్వరితగతిన మా సమస్యకు పరిష్కారం చెప్తారని చెప్పేసి కూడా కలెక్టర్ గారు హామీ ఇచ్చారని చెప్పేసి కూడా చెబుతుంది. సో కూతుర్ల ఇంటికి వెళ్ళినప్పుడు ఒకటి రెండు రోజులు చక్కగా చూసుకుంటారు, తర్వాత నీకు ఇల్లు వాకిలు లేదా నీ ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి కూడా వెళ్ళగొడుతున్నారని చెప్పి ఆ తల్లి ఎంతో కన్నీటి పర్యంతమై చెబుతున్న పరిస్థితి. సో ఇది ఈరోజు సమాజంలో మానవ సంబంధాలు పూర్తిగా మంట కలిసిపోతున్నాయి. కనీసం కన్న పేగు కూడా విలువలు లేనటువంటి కూతుర్లున్న ఈ సమాజంలో ఇలాంటి కూతుర్లు అవసరమా అన్న ప్రశ్న కూడా ఇక్కడ తలెత్తున్న పరిస్థితి కనబడతా ఉంది. తండ్రి గారి మరణాంతరం తన తల్లి కొప్ప కొప్పుల బుచ్చమ్మ అనే మా వృద్ధురాలని సాకకుండా ఈ వయసులో తన బాగోగులు చూడకుండా ఎంతగానో హింస పెడుతూ ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి కూడా వాళ్ళ గ్రామంలో ఎంతమంది వారించినా కానీ మాట వినకుండా ఆ తల్లిని నానా అవస్థలు నానా హింసలు పెడుతున్న పరిస్థితి. సో అధికారులు వెంటనే స్పందించి ఆ ఏదైతే ఆ ఐదు ఎకరాలు ఉన్నాయో ఆ ఐదు ఎకరాలను కూడా తన పేరు మీద రెవెన్యూ రికార్డులో ఎక్కించి నాకు సహకరించండి అంటూ కూడా ఆమె నిన్న కలెక్టర్ని వేడుకున్న పరిస్థితి చూసుకోవచ్చు. సో ఇది తాజా సమాచారం. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega nine TV, Khammam నుంచి.